వృద్ధులకు అనాథలకు ఉచితంగా భోజన వసతి ఆశ్రయం కల్పిస్తామని చెప్పి అమాయకుల నుంచి అందిన కాడికి డబ్బు, బంగారు ఆభరణాలు గుంజుతూ మోసం చేస్తున్న అమ్మా నాన్న వృద్ధాశ్రమం నిర్వాహకులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బాధితుడు గద్దె వెంకట కృష్ణారావు విజ్ఞప్తి చేశారు.
స్థానిక ప్రెస్ క్లబ్లో బుధవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తాను పశ్చిమ గోదావరి జిల్లా చిట్యాల గ్రామానికి చెందిన రైతునని, కుటుంబ కలహాల వల్ల ఇల్లు అమ్మి వచ్చిన కొద్ది మొత్తంతో రాజమండ్రి వచ్చానని తెలిపారు. రూరల్ మండలం శాటిలైట్ సిటీ వద్ద ఉన్న అమ్మా నాన్న వృద్ధాశ్రమంలో చేరానని, తనకు వచ్చే నెల పెన్షన్ మొత్తం వృద్ధాశ్రమం నిర్వాహకులకు ఇచ్చేవాడినని అన్నారు. 3 నెలల పాటు వృద్ధాశ్రమంలో అన్ని పనులు తానే చేశానని అన్నారు. అయితే వృద్ధాశ్రమం నిర్వాహకులు పడగల ప్రసాద్ యాదవ్, అతని కుమారుడు చైతన్య, అనుచరుడు బొల్లిన కృష్ణలు మిగతా వృద్ధులు, మహిళల వద్ద నగదు, బంగారు ఆభరణాలు భద్రపరుస్తామని తీసుకునేవారని అన్నారు. వృద్ధాశ్రమంలో ఎలాంటి కనీస సౌకర్యాలు కల్పించలేదని, ఏ రోజు సంపూర్ణమైన భోజనం పెట్టలేదని, గుళ్ళు గోపురాల వద్ద తినమని పంపించేవారని అన్నారు. దాతలు ఎవరైనా విలువైన వస్తువులు, బట్టలు, భోజనాలు పంపిస్తే వాటిని ఆశ్రమంలో ఉన్న వారికి పెట్టకుండా బయటకు తరలించేవారని అన్నారు. కొత్త బట్టలు వస్తే బయట మార్కెట్లో అమ్ముకునేవారని అన్నారు. ఇలాంటి పనులు చేయవద్దని తనకు నిర్వాహకులకు మధ్య వాదోపవాదాలు వచ్చాయని అన్నారు. అప్పటికే తన వద్దనున్న 2,50,000 రూపాయలు, 1 లక్ష రూపాయలు నిర్వాహకుడు పడగల ప్రసాద్ కుమారుడు చైతన్యకు, మరో 80,000 రూపాయలు ప్రసాద్ అనుచరుడు బొలిన కృష్ణ తీసుకున్నారని చెప్పారు. వృద్ధాశ్రమ నిర్వహణకు అవసరమైన ప్రభుత్వ అనుమతులు, లైసెన్సులు సక్రమంగా లేవని తెలిసిందన్నారు. తన డబ్బులు ఇవ్వాలని అడుగుతుండగా డబ్బులు ఇచ్చేది లేదని, నీకు ఇష్టం వచ్చింది చేసుకో అని దుర్భాషలాడి కొట్టి వృద్ధాశ్రమం నుంచి గెంటి వేశారని కృష్ణారావు వాపోయారు. తాను తెచ్చుకున్న కొన్ని విలువైన సామాన్లు అక్కడే వదిలేశానని చెప్పారు. వృద్ధాశ్రమంలోని చాలామంది వృద్ధ మహిళలను రకరకాలుగా మోసాలకు గురి చేశారని తెలిపారు. చాలామంది వృద్ధులు, మహిళలు నిస్సహాయ స్థితిలో ఉండి నిర్వాహకుల మోసాలకు అడ్డుకోలేకపోతున్నారని అన్నారు. తనకు జరిగిన అన్యాయంపై జిల్లా కలెక్టరేట్లోనూ, జిల్లా ఎస్పీ కార్యాలయంలోనూ కూడా ఫిర్యాదులు చేశానని తెలిపారు. తనను మోసగించిన నిర్వాహకులపై బొమ్మూరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టానని, అయితే పోలీసులు పట్టించుకోవడం లేదని ఆవేదన చెందారు. తాను ఇచ్చిన డబ్బులు తనకు ఇప్పించాలని, వృద్ధుడనని చూడకుండా మోసం చేసిన నిర్వాహకులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, వృద్ధాశ్రమం నిర్వహణపై చట్టపరమైన విచారణ జరిపించాలని, తనకు న్యాయం చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
మాది గోపాలపురం మండలం చిట్యాల విలేజ్ అండి.
నా పేరు గద్దె వెంకటకృష్ణ, నాది గోపాలపురం మండలం. అయితే మా కుటుంబ కలహాల వల్ల ఆస్తి అంతా పెళ్ళం పిల్లకు వదిలేసి ఏదో కొంత ఇల్లు ఉంటే అమ్ముకుని రాజమండ్రి పట్టణం చేరానండి. చేరితే ఇక్కడ పడకల ప్రసాద్ అమ్మ నాన్న ఆశ్రమంలో జాయిన్ అయ్యానండి. జాయిన్ అయితే వర్షాకాలం ఏ పని చెప్తే ఆ పని చేసేవాడిని అండి. రోజు మంచినీళ్ళు మోసుకొచ్చేవాడిని, పాలు తెచ్చేవాడిని అండి. హుకుంపేట నుంచి డైరీకి వెళ్ళి ఒక 5 కేజీలు పెరుగు పాలు తెచ్చిచ్చేవాడిని అండి. ఒక 5 కేజీలు మాంసం తెచ్చిచ్చేవాడిని అండి. అయితే శుక్రవారం నాడు మాత్రం భోజనం పెట్టేవాడు కాదండి. అక్కడ సత్యమ్మ తల్లి గుడి అని ఉందండి ఆ పక్కనే. ఆ గుడి కాడికి వెళ్ళి భోజనం చేసి రమ్మనేవాడు. వెళ్ళేవాళ్ళం అండి, ఏదో ఒక తినొచ్చేవాళ్ళం అండి. శనివారం నాడు పెట్టేవాడు కాదండి. వెంకన్న బాబు గుడి కాడికి వెళ్ళి తినొచ్చేవాళ్ళం అండి. తినొస్తా వస్తా మంచినీళ్ళు లేకపోతే మోరంపూడి వచ్చి పట్టుకెళ్ళమనేవాడు, తెమ్మనేవాడు. 2 సార్లు తిరిగి 4 పేపర్లు అట్టుకెళ్ళేవాడిని అండి. ఇలా చేస్తుండగా ఏ పని చెప్తే ఆ పని చేస్తుంటే బాగా వర్షాలు పడిపోయినాయండి. నా బట్టలు, నా మంచాలు మొత్తం అన్నీ పట్టుకెళ్ళిన సామాన్లు అన్నీ కూడా తడిసిపోయినాయండి. మొగాళ్ళు నీళ్ళలో తడిసిపోతే నేను ఇక్కడ ఇల్లు అమ్ముకుని పట్టుకెళ్ళిన 1,80,000 రూపాయలు పెట్టులో పెడితే కాగితాలు కూడా తడిసిపోతున్నాయి ఎలాగా అని తీసి ప్రసాద్కి వాళ్ళ అబ్బాయి చైతన్యకి 1,00,000 రూపాయలు ఇచ్చానండి. 50,000 80,000 బొల్లిన మురళీకృష్ణకి ఇచ్చానండి. వాడు అసిస్టెంట్ అండి. వాడు తాగి అంతమానం ఎవరిని కొట్టమంటే ఆయన కొడతాం, తిట్టమంటే ఆయన తిడతాం అండి.